పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న తొలి periodic movie Harihara Veeramallu. Star producer AM Ratnam ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. క్రిష్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. పవన్ కళ్యాణ్ పాన్ ఇండియా స్టార్గా హరిహర వీరమల్లు చిత్రంతో గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నాడు. ఇస్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ పవన్ సరసన కథానాయికగా నటిస్తోంది. ఈ చిత్రానికి 17వ శతాబ్దం నాటి మొఘల్ సామ్రాజ్య నేపథ్యాన్ని ఎంచుకోవడంతో సినీ ప్రియులలో ఆసక్తి ఏర్పడింది. పవన్ కళ్యాణ్ రాబిన్హుడ్ తరహా పాత్రలో ధనికులను దోచి పేదలకు పంచిపెట్టే గజ దొంగగా నటిస్తున్నాడని తెలుస్తోంది. ప్రతిష్టాత్మకమైన కోహినూర్ వజ్రం కథలో కీలకం కానుందని టాక్. ఈ చిత్రంలో రోషనారాగా బాలీవుడ్ బ్యూటీ నర్గీస్ ఫక్రీ నటిస్తోంది. పవన్ కళ్యాణ్ నటిస్తున్న వీరమల్లు పాత్రను ఎదుర్కొనే విలన్గా పవర్ఫుల్ క్యారెక్టర్లో Bollywood star Bobby Deol confirm అయ్యాడని తెలుస్తోంది. బాబీ డియోల్కు హరిహర వీరమల్లు యూనిట్ స్వాగతం పలుకుతూ ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఔరంగజేబుగా బాబీ డియోల్ ఎంట్రీతో బాలీవుడ్లో ఈ చిత్రానికి బజ్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. పాన్ ఇండియా మూవీగా హరిహర వీరమల్లు హల్చల్ చేయటానికి బాబీ డియోల్ చరిష్మా తోడవుతుందని చెబుతున్నారు సినీ క్రిటిక్స్.